సరే పట్టుకుంటాను, ఏం కదా ఇది అందరికి సంబంధించిందే, ఇది
నేను ముందు మనం పార్టిసిపేట్ అయినాం కానీ
అందరికి సంబంధించిందే ఇది. మీరు ఎడ్యుకేషన్ పాల్గొన్నారు కదా.
చాలాసార్లు
ఇది ఒక ఇన్విటేషన్ ఉంది, మీకు ఇన్విటేషన్ ఇస్తున్నాను.
రా లక్ష్మీనరసింహరావు గారు, రైట్ రా,
ఒక్క నిమిషం.
రాదా?
రైట్ రావే.
నిలబండి.
దగ్గర.
Okay,
Thank you.
D T F U S A రజతోత్సవ సభలకు సంబంధించిన నిర్వహిస్తున్న వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తొంభై తొమ్మిది నుంచి నేటి వరకు తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఆర్నిశ కృషి చేసినటువంటి ఎన్ఆర్ఐ సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఉద్యమ కాలంలో నా నన్ను కూడా రెండు మూడు పర్యాయాలు అమెరికా పిలిచి వారితో కలుసుకొని తెలంగాణ రాష్ట్ర సమస్యల మీద, ప్రాంత సమస్యల మీద, తెలంగాణ రాష్ట్ర సాధన ఏ విధంగా సాధ్యమవుతుందనే దాని మీద చర్చించుకోవడం, సభల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చినాయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇంకా చాలా సమస్యలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి వేధిస్తున్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. పేరుకే ధనిక రాష్ట్రం అయినప్పటికీ ఇవాళ అప్పులు కూరుకుపోతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తాం. ఏది ఏమైనా వనరులు ఉన్నా, వసతులు ఉన్నా, ఏది ఉన్నా మనలో ఒక చైతన్యం, ఒక పట్టుదల, కృషి, రాష్ట్ర సాధనకి ఏ విధంగానైతే మనం పనిచేశామో అదే పద్ధతిలో యావత్ తెలంగాణ ప్రజలు ఒక పట్టుదలతోనే రాష్ట్ర అభివృద్ధితో పాటు స్వయం అభివృద్ధి కూడా ఒక కీలక పాత్ర పోషించే పద్ధతిలో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా మనం నిజాం కాలం నాటి పాత పోకల్లో పోతే మన అభివృద్ధి పదంలో వెనకబడిపోతాం అనేటువంటి ఆలోచనతో కూడా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎన్ఆర్ఐ సోదరులకు నేను ఒకటే మనవి చేసేది, మీరు ఇంత కృషి చేసి మీ సహకారంతోనే మా ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధా సాధించిన సందర్భంలో మీరు ఇప్పుడు చేయాల్సినటువంటి తదుపరి కార్యక్రమం కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధిలో ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని కూడా మీరు వేలెత్తి చూపెట్టాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది. దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. రాజకీయ పోకడల్లో ఇవాళ మనం చూస్తూ ఉంటే ఎన్నికల ఖర్చు తడిసి మోపుడై ఇవాళ దేశంలోనే తెలంగాణ ఎన్నికల ఖర్చులో అగ్రస్థానంలో ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. దీని ఇది తెలంగాణ రాష్ట్రానికి కానీ, భవిష్యత్తులో ప్రజాప్రతినిధులుగా కావాలని కోరుకునేటువంటి వారికి కానీ, తెలంగాణ భవిష్యత్తుకు కానీ ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు కూడా కీలకమైన పాత్రను పోషించాలి. ఎన్నికలు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నడవాల్సినటువంటి అవసరం అది. ఇప్పటికీ కులాలు మతాలు అనేటువంటి దాంతో మళ్ళా కొట్టుమిట్టాడే పరిస్థితి వస్తూ ఉన్నది. దాన్ని రా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుని మీద ఉన్నది. మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది భారతదేశంలో ఒక కీలక పాత్రను పోషించేటువంటి పద్ధతిలో దేశ సమైక్యతలో కూడా మనం ఒక కీలక పాత్రను పోషించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మనం కేరళ లాంటి రాష్ట్రాలు, తమిళనాడు రాష్ట్రాల్లో చూసినప్పుడు వాళ్ళ work culture is quite different than our work culture. అంటే వారి యొక్క పనితనం కానీ, వారి వర్క్ కల్చర్ కానీ, వారి వాళ్ళ యొక్క విధానాలు కానీ మనం ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భవిష్యత్తులో మనమే ఒక తెలంగాణ రాష్ట్రం పని విధానంలో ఒక రోల్ మోడల్గా మనం కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎన్ఆర్ఐల యొక్క సహకారం. నిజంగా చెప్పాలంటే మీరు యుఎస్ఏలో యుఎస్ఏలో ఉంటున్నారనేటువంటిదే కానీ, మీరు చేసేటువంటి కష్టం కానీ, మీ పనితనం కానీ అది తెలంగాణ ప్రజలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా ఆచరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మీ రజతోత్సవాల సందర్భంగా మీరు ఇచ్చేటువంటి సందేశం తెలంగాణ ప్రజలు కష్టపడి పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కాదు, దేశ అభివృద్ధి కాదు, వాళ్ళ సొంత అభివృద్ధిని కూడా సాధించుకోవడంలో మరి వారు కీలక పాత్ర పోషించేటువంటి విధంగా మీ అందరి యొక్క సందేశాలు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈ రజతోత్సవ సభలకు నన్ను ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఈ ఆగస్టు మాసంలో వివిధ కార్యక్రమాల వల్ల నేను రాలేకపోతున్నాను. కానీ మా మీ వెంట మేము ఎల్లప్పుడూ ఉంటాం. గత ఉద్యమ కాలంలో ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, రేపు కూడా ఉంటాం. ఎప్పుడైనా సరే మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే తెలంగాణ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి దోహదపడుతుంది. దాని కొరకు మనం అందరం కూడా కలిసి ముందుకు పోదామని చెప్పి ఈ డిటిఎఫ్ యుఎస్ఏ మరి ఇరవై సంవత్సరాల రజతోత్సవ సభల సందర్భంగా మరొకసారి మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.